ఆశ్చర్యకరుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన అపారమైన ప్రేమతో ప్రేమింపబడుతున్న మీకు వందనములు. 2025 నవంబర్ 9వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం సామెతలు 21:1. యెహోవా చేతిలో రాజు హృదయము నీటి కాలువ వలె నున్నది, ఆయన తన చిత్తవృత్తి చొప్పున దాన్ని త్రిప్పును. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, పురాతన కాలమందు ప్రపంచ దేశములను రాజులు పాలించగలిగారు. యూదా ఇశ్రాయేలీయుల రాజుల చరిత్ర బైబిలు గ్రంథమందు వ్రాయబడి ఉంటున్నది. ఆది నుండి సంఘారాధనలో రాజుల కొరకు ప్రార్థించుట ఆనవాయితీ. కారణం, నీటి కాలువలను త్రిప్పునట్లు దేవుడు రాజుల హృదయములను త్రిప్పును అని ప్రజలు ఆ రోజుల్లో నమ్మగలిగారు. క్రొత్త నిబంధన కాలమందు రాజుల పాలన లేకపోయినను పౌలు ఇలాగుతాను తెలియపరుస్తూ ఉన్నాడు. సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తం రాజుల కొరకును అధికారుల కొరకును ప్రార్థనలు చేయాలి అని 1 తిమోతి 2:12లో మనము చూడగలం. మనుషులందరి కొరకు ప్రార్థించుట ప్రాముఖ్యమైనటువంటి విషయము. దేశ నాయకుల కొరకు ప్రార్థించుట అను అంశం చాలామందికి అర్థం కావడము లేదు. సంవత్సరములు కొలది తమ కోసం తమ కుటుంబముల కోసమే ప్రార్థించుకుంటూ ఉంటారు. అయితే ఇటువంటి ప్రార్థన స్వార్థంతో కూడినటువంటి ప్రార్థన. దేవుని బిడలైన మనం గ్రహించవలసినది, మన ప్రార్థన ఎప్పుడూ కూడా నిస్వార్థంతో కూడినటువంటి ప్రార్థనగా ఉండాలి. అనగా ఇతరుల విషయములో కూడా బాధ్యత కలిగిన వారుగా, భారము కలిగిన వ్యక్తులుగా మనము ప్రార్థించువారుగా మనముండాలి. బైబిలు ప్రకారం మనలను పాలించువారు నిమిత్తం ముఖ్యముగా క్రైస్తవ విశ్వాసమునకు విరుద్ధముగా ప్రవేశపెట్టబడు చట్టం లేక శాసనము కొరకు ప్రార్థించుట మన కర్తవ్యం. ఒకవేళ మన దేశాన్ని పాలించేటువంటి వ్యక్తి క్రైస్తవుడుగా ఒకవేళ ఉండగలిగితే ఆ దేశానికి అది ఎంతో ఆశీర్వాదకరంగా ఉండడం జరగగలుగుతుంది. లేదని ఎవడైనా ఒక నాస్తికుడు దేశాన్ని పరిపాలించడం అనేది జరగగలిగితే సువార్త ద్వారాలన్నీ కూడా మూయబడడం అనేది జరగగలుగుతుంది.
కావున విశ్వాసులైన లేక సేవకులైన ఈ రోజున ఇటువంటి నాస్తికుల ద్వారా ఎంతోమంది చిత్రహింస చేయబడుతూ ఉంటున్నారు. వారిని తప్పించటానికి ఇహమందు ఎవరూ ఉండరు. లోకస్తులు లోకస్తులకే సహాయం చేయగలుగుతారు. క్రీస్తుని నమ్ముకున్న ఒక క్రైస్తవుడు ఆత్మీయ జీవితాన్ని కొనసాగించేటప్పుడు, లోకస్తులు హింసించినప్పుడు లోకస్తులు ఎవ్వరూ కానీ అలాంటి బిడ్డల విషయములో ఎక్కడ కానీ వారు ప్రేమను చూపించేటువంటి పరిస్థితులు ఉండవు. మీరు బైబిల్లో మీరు చూడండి, ఫరో తర్వాత స్థానానికి హెచ్చించబడి వచ్చిన ఒక వ్యక్తి యోసేపును మనము చూడగలం. యోసేపు యొక్క జీవిత విధానమైన, ఫరో యొక్క జీవిత విధానమైన మనము చూడగలిగితే, 7 సంవత్సరములు క్షామకాలమందు రాకముందే సమృద్ధిగా పండిన సంవత్సరముల యందే అతడు ధాన్యాన్ని నిలువ చేసి కరువు కాలమందు ప్రజలను రక్షించినట్లుగా మనము పరిశుద్ధ గ్రంథ చరిత్రలో మనము చూడగలం. దేశ నాయకులకు దేవుడు మంచి జ్ఞానాన్ని దయచేయటానికి, ఎవరిని కూడా వారు బాధ పెట్టకుండా అందరూ కూడా భయభక్తి కలిగి జీవించుటకు సరిపడినటువంటి వాతావరణం అనేది కలుగచేయు నిమిత్తం అనుదినము మనము బాధ్యత కలిగి ప్రార్థించే వ్యక్తులుగా మనముండాలి. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, దేశమైన దేశ నాయకుల విషయములో కానీ మనం భారాన్ని కలిగి మనం ప్రార్థించేటువంటి వ్యక్తులుగా మనం ఉండాలి అని దేవుని యొక్క వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. అందుకే యెహోవా చేతిలో రాజు హృదయము నీటి కాలువ వలె నున్నది, ఆయన తన చిత్తవృత్తి చొప్పున దాన్ని త్రిప్పును. మన ప్రార్థన మనల్ని పరిపాలించేటువంటి రాజుల హృదయాలు కూడా తిప్పబడేటువంటి పరిస్థితికి తెచ్చి పెట్టడం అనేది జరగగలుగుతుంది. కావున దేవుని యొక్క బిడలగా ఈ వాక్య ఆధారాన్ని బట్టి మన మీద పాలకులుగా ఉన్నటువంటి వారు ఒకవేళ మన విషయములో కఠినంగా వ్యవహరించేటప్పుడు వారి విషయంగా మనం ప్రార్థించగలిగినట్లయితే, రాజు యొక్క హృదయం నీటి కాలువ వలె ఉన్నది అంటే దేవుడు తన చిత్త వృత్తి చొప్పున ఆయన తిప్పేటువంటి వాడై ఉన్నాడు. అనగా రాజులను, రాజశాసనాలను కూడా దేవుడు తిప్పేటువంటి శక్తి కలిగిన దేవుడై ఉంటున్నాడు. కావున దేవుని యొక్క బిడలైన మనం ఈ రోజున ఇతరుల విషయములో కూడా మనము ప్రార్థన చేసేటువంటి వారుగా మనము ఉండాలి. ఈ అనుభవం మన భక్తి కలిగిన జీవితంలో ఉండాలి. ఎప్పుడు కానీ నీ నిమిత్తం, కుటుంబములో ఉన్న వ్యక్తుల నిమిత్తం, బంధువర్గ నిమిత్తం సంవత్సరముల తరబడి చేసిన ప్రార్థనే చేస్తూ ఎప్పుడు కానీ ఎవరిని గురించి మనము జ్ఞాపకానికి వస్తుందో వారినే జ్ఞాపకానికి తెచ్చుకుంటూ ఈ విధంగా ఎప్పుడూ ఒకే ప్రార్థన అనేది అంత ఫలభరితమైనటువంటిది కాదు. మన కళ్ళ ఎదుట ఎంతోమంది వ్యక్తులు మనకు కనిపిస్తూ ఉన్నారు. మన ప్రార్థన ప్రభావం వారి మీద పడగలిగినట్లయితే ఏ విధంగా నీటి కాలువ అనేటువంటిది తిప్పబడుతుందో ఆ విధంగా అనేక మంది హృదయాలు కూడా తిప్పబడటానికి మన ప్రార్థన అంత శక్తివంతంగా పనిచేయడం జరగగలుగుతుంది. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, మా పాలకుల కొరకు మేము ప్రార్థన చెయ్యాలి అని ఈ వాక్యము ద్వారా తండ్రి మేము హెచ్చరిక పొందగలిగాము. దేవా, మా జీవితంలో నా తండ్రి మేము ఇంతకాలము తండ్రి మా స్వార్థ ప్రార్థనలతోనే మేము సాగిపోయాము. అలా కాకుండా దేవా, మా కంటికి కనిపించేటువంటి నశించిపోయే అనేక మంది వ్యక్తుల నిమిత్తం ప్రార్థించటానికి, అంత మాత్రమే కాదు, మా యందు కఠినంగా వ్యవహరించే పాలించే వ్యక్తుల విషయం ప్రార్థించేటువంటి కృప మాకు మీరు దయచేసి అనేక మంది హృదయాలను మీరు త్రిప్పమని యేసయ్య నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.